రాపూరు ఎస్ఐ కానిస్టేబుల్ ను సస్పెండ్ చేయాలని ఎంఆర్పీఎస్ నేతలు ఆందోళన. రాపూరు ఎస్ఐ మరియు కానిస్టేబుల్ ని సస్పెండ్ చేయాలని ఆర్టీసీ బస్టాండ్ కూడలి రోడ్డు వద్ద MRPS MSP నాయకులు ఆధ్వర్యంలో రాస్తారోకో చేపట్టారు. నవాబ్పేట అరుంధతివాడలో గత నెల ఆగస్టు 30వ తేదీ రాత్రి వినాయకుని నిమజ్జనం చేసి గ్రామస్తులు నిద్రపోతున్న సమయంలో రాపూరు ఎస్ఐ వెంకట్ రాజేష్ హఠాత్తుగా వచ్చి గ్రామంలో వినాయకుని బొమ్మ నిర్వహించింది ఎవర్రా అని పిలిపించి డీజేలు ఎందుకు పెట్టారు అని దుర్భాషలాడుతూ లాఠీ చార్జ్ చేశారని, అడ్వకేట్ అని కూడా చూడకుండా కొట్టారని ఎంఆర్పీఎస్ నాయకులకు తెలియజేయడంతో వారు గ్రామాన్ని సందర్శించి వారి విషయాలు అడిగి తెలుసుకుని నేడు ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు రాపూరు ఎస్ఐ వెంకట్ రాజేష్ మరియు కానిస్టేబుల్ సురేష్ ని వెంటనే సస్పెండ్ చేయాలని రాపూర్లో ధర్నా నిర్వహించారు. అనంతరం డీఎస్పీ వేణుగోపాల్ విచారించి తగిన చర్యలు తీసుకుంటామని మాట ఇవ్వడంతో పోలీసులు ఇచ్చిన మాటకు ధర్నా విరమించుకున్నామని ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాగు ఉదయకృష్ణ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగలు మాట్లాడుతూ జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ఎస్ఐను సస్పెండ్ చేయాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని జిల్లా స్థాయిలో బలమైన పోరాటంగా మలుస్తామని, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాలతో అవసరమైతే చలో రాపూర్కి పిలుపునిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో MRPS MSP నాయకులు చింతకుంట అంకయ్య మాదిగ, న్యాయవాది నాగరాజు మాదిగ, రాపూరు ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు పచ్చిగళ్ల ప్రేమ్ కుమార్ మాదిగ, న్యాయవాది వెంకయ్య మాదిగ, ఎంఆర్పీఎస్ టౌన్ అధ్యక్షులు మంగళపురి వెంకటేష్ మాదిగ, కలువాయి ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు దండు భార్గవ్ మాదిగ, సైదాపురం ఎంఆర్పీఎస్ మండల నాయకులు గంగాధరం మాదిగ, నరసింహ మాదిగ, ఎంఎస్పీ అధ్యక్షులు చింతకుంట శ్రీనివాసులు మాదిగ, ఎంఎస్పీ ఉపాధ్యక్షులు తాడి రాజా మాదిగ, ప్రధాన కార్యదర్శి యేసుబాబు పెంచలయ్య మాదిగ, మండలంలోని తదితర గ్రామాల నుండి పెద్ద ఎత్తున మాదిగలు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో తదితరులు పాల్గొన్నారు.
మాకేం స్పష్టంగా తెలియజేయండి. అప్పుడు న్యాయం జరిగేంత వరకు మా నవాబ్పేట మాదిగ న్యాయం జరిగేంత వరకు ప్రసక్తే లేదని తెలియజేస్తాను. నేను ఎన్ని మాటలు చెప్పాను, ఎస్ఐని సస్పెండ్
అసంతృప్తి కలాపాలు జరిగిన ఒక నివేదికలో పక్కనే ఉండే కార్యక్రమం జరిపించారు ఎస్ఐ గారు. సస్పెండ్ చేయాలి రాపూర్ ఎస్ఐని వెంటనే. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ పోరాట సమితి, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
వచ్చారు సార్, విడానికి వచ్చారు. ఎస్పీ మేడం గారు స్వయంగా సార్ని పంపించారు. వచ్చిన దానికి మీరు అవకాశం ఇవ్వాలి. ఏడే ఉండి మెసేజ్
ఉదయం కూడా మాట్లాడారు.
చాలా అర్జెంట్.
అర్థమైంది సార్, 7 మంది అంటే చిన్న విషయం కాదు కదా, మేము అందరూ 7 మంది ఎస్ఐలు కావాలి మేము అందరూ చేయడానికి. ప్లీజ్ తమ్ముడు రా, నువ్వు అడ్వకేట్గా మాకు సాయం
స్పందించాలి, స్పందించాలి ఉన్నతాధికారులు వెంటనే. జై మాదిగా, జై మాదిగా.
ఈరోజు రాపూరు పట్టణంలో ఏదైతే రాపూరు ఎస్ఐ నవాబ్పేట మాదిగలపై దుర్భాషలాడుతూ అర్ధరాత్రి మాదిగల మొత్తాన్ని కూడా భయభ్రాంతులకు గురి చేశాడు. ఆ విషయంపై గత 20 రోజులుగా మేము పోలీసు ఉన్నత అధికారుల్ని సంప్రదించినా ఇప్పటి వరకు కూడా రాపూరు ఎస్ఐపై అదేవిధంగా సురేష్ కానిస్టేబుల్పై చర్యలు తీసుకోకపోవడంతో ఈరోజు నిరసన ధర్నా చేపట్టాం. ఎందుకంటే మాదిగలపై దుర్భాషలాడుతూ మాదిగలనే కేవలం చిన్న చూపుతో రాపూరు ఎస్ఐ అర్ధరాత్రి 3:30 సమయంలో దౌర్జన్యానికి దిగినటువంటి రాపూరు ఎస్ఐని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. జిల్లా ఉన్నతాధికారులు ఇమీడియట్గా ఈ విషయంపై స్పందించి ఏదైతే డిఎస్పీ గారు మాకు హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చాలని, లేని పక్షంలో ఏదైతే మాదిగల పట్ల అనుచితంగా వ్యవహరించిన రాపూరు ఎస్ఐని, కానిస్టేబుల్ని, సురేష్ని తక్షణమే సస్పెండ్ చేసేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగల ఆత్మగౌరవాన్ని ఈరోజు వెలుగెత్తి చాటుతా ఉంటే కేవలం మాదిగలమని చిన్న చూపుతో రాపూరు ఎస్ఐ ఈ విధంగా వ్యవహరించడాన్ని యావత్ భారతదేశంలో ఈరోజు దళితులంటే చిన్న చూపు, మాదిగలంటే చిన్న చూపు. ఏమి మేము ఈ సమాజంలో తలెత్తుకుని తిరగకూడదా? ఎందుకని ఎస్ఐ గారు ఈ విధంగా వ్యవహరించారు కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ జిల్లా ఎస్పీ గారు కూడా కొత్తగా వచ్చారు, వారికి మా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందుగా వారు ఈ విషయంపై వెంటనే స్పందించి మాదిగలపై అత్యంత హీనంగా వ్యవహరించినటువంటి రాపూర్ ఎస్ఐని తక్షణమే సస్పెండ్ చేసి మాదిగలకు న్యాయం చేయాలని చెప్పి కూడా మరొకసారి డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో చలో రాపూర్ కూడా పిలుపునిస్తామని వెనకాడే ప్రసక్తి లేదని తెలియజేస్తాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
నా పేరు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, MRPS నెల్లూరు జిల్లా అధ్యక్షులు. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఉద్దేశం 1994 MRPS ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత, అంటే స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత మాదిగ గ్రామాలు ఊరికి దూరంగా నెట్టిపోయిన గ్రామాలలో నా చదువు దూరంగా ఉన్నాం, నాగరికత తెలియదు. అలాంటి పరిస్థితులలో 94 ఉద్యమం MRPS ఉద్యమం మొదలైన తర్వాత గ్రామాలలో చదువుకోవడం మొదలైంది, నాగరికత మొదలైంది. గ్రామాలలో అభివృద్ధి చెందుతూ నిత్యం కష్టంతో జీవిస్తూ చదువుపించుకుంటున్న బిడ్డలని ఉన్నత స్థితికి తీసుకురావాలని తల్లిదండ్రులు ఎంతో సంతోషంగా గర్వంతో ఉన్న తరుణంలో అలాంటి కార్యక్రమంలో ఈరోజు రాపూర్ మండలం నవాపేట గ్రామంలో గత 29వ తారీఖు వినాయకుడు విగ్రహాలు ఉత్సవం కార్యక్రమంలో మాదిగ వాళ్ళలో విగ్రహం పూర్తి అయిపోయిన ఉత్సవాలు పూర్తి అయిపోయిన సమయంలో రాపూర్ ఎస్ఐ గారు మాదిగ వాడికి వచ్చి అర్ధరాత్రి సమయం 3:30 సమయంలో వచ్చి దౌర్జన్యంగా మాదిగ యువకులపై దుర్భాషలాడడం, బూతులు తిట్టడం, అసభ్యకరంగా మహిళలు ఉన్న చదువుకున్న యువకులున్న దుర్భాషలాడి దౌర్జన్యానికి అర్ధరాత్రి సమయంలో మాదిగ వాడిపై గందరగోళం సృష్టించే ప్రయత్నం చేశాడు. ఆ చేయడం పరిస్థితుల్లో గ్రామ పెద్దలైనా కూడా చూడకుండా అసభ్యంగా మాట్లాడడం, ఇది ఏంటి అని ప్రశ్నించిన యువకులపై కొట్టడం, చదువుకున్న యువకుడు అడ్వకేట్ అని చెప్పినా కూడా నువ్వు అడ్వకేట్ అయితే ఏమవుద్దని చెప్పి ఎస్ఐ గారు జులుం చూపించడం చాలా బాధాకరం. వెంటనే రాపూరు ఎస్ఐ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ర్యాలీ కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేపట్టాం. ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ఎస్ఐ గారిని, ఎస్ఐ గారితోటే ఉన్న కానిస్టేబుల్ సురేష్ని కూడా వెంటనే విధుల నుండి సస్పెండ్ చేసి వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తే ఆ డిమాండ్కి ఈరోజు రాపూర్లో వచ్చిన డిఎస్పీ గారు వెంటనే చర్యలు తీసుకుంటాం, మీకు తగిన న్యాయం చేస్తాం, విచారణ మొదలు పెడతామని చెప్పి డిఎస్పీ గారు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి నిరసన కార్యక్రమం ఇంతటితో మేము ఆపాం. ఈ ఎస్ఐ గారిని కానీ ఆ కానిస్టేబుల్ సురేష్ని కానీ వెంటనే సస్పెండ్ చేయకపోతే, ఉన్నతాధికారులు వెంటనే స్పందించకపోతే, ఈరోజు మాట ఇచ్చిన డిఎస్పీ గారు వెంటనే చర్య తీసుకోకపోతే మరో కార్యాచరణ కృష్ణమాదిగ గారి నాయకత్వం తీసుకుంటుంది. ఆ సమస్య ఎస్ఐ గారిని కానిస్టేబుల్ గారిని సస్పెండ్ చేసేంత వరకు MRPS కృష్ణమాదిగ గారి నాయకత్వం ఉద్యమం ఆగదని తెలియజేస్తూ జై మాదిగ, జై మంద కృష్ణమాదిగ.
అందరికీ నమస్కారం. నా పేరు సోని, మాది నవాపేట గ్రామం. మేము 30వ తారీఖు వినాయక చవితి చాలా హ్యాపీగా జరుపుకున్నాము. అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము సంతోషంగా ఉన్న సమయంలో ఎస్ఐ గారు 3:30 టైంలో అర్ధరాత్రి మా ఊరికి వచ్చి మా ఊరికి చెడ్డ పేరు తెచ్చారు. మా ఆయన అడ్వకేట్ అని చెప్తున్నా కానీ మా ఊరు ప్రజలను కొట్టదు సార్, కావాలంటే కేసు కట్టండి అని చెప్పిన ఒక్క మాటకి మా ఆయన కూడా షర్ట్ పట్టుకొని, నువ్వు ఎవడైతే మాకేంద్రా, కావాలంటే ఉదయాన్నే నీ పెళ్ళాన్ని, మీ అమ్మని, మీ నాన్నని అందరిని తీసుకురమ్మని చెప్పి అసహ్యమైన బూతులు మాట్లాడారు. కాబట్టి మాకు చేసిన తప్పుకి శిక్ష వేసేదానికని మేము సిద్ధంగా ఉంటాం, కానీ మా ఆత్మాభిమానం మీద దెబ్బతీస్తే మాత్రం మేము అసలు ఊరుకోము. అన్యాయ న్యాయం జరిగే వరకు మేము పోరాడతాము అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అక్కడ ఏం జరగని దానికి కూడా ఎస్ఐ గారు ఆ విధంగా క్రియేట్ చేసి అంత చేశారు. మా అన్న వాళ్ళని, మా హస్బెండ్ని అందరినీ తీసుకొని వచ్చి కొట్టి, లాంగ్వేజ్ కూడా వాళ్ళు చెప్తే మేము వినాల్సింది, ఆయన బూతులు మాట్లాడి అంత చేశారు. మీ భార్యని, మీ అమ్మని, ఆ పిల్లల్ని అందరినీ కలిపి తీసుకురావాల్సిందే అని చెప్పి మాట్లాడారు. మాకైతే ఇది నచ్చలేదు. అది జరిగింది అన్యాయం, మాకు న్యాయం కావాలి.